మాజీ మంత్రి dharmana prasada rao ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పనున్నారా? అలసితి అంటూ అస్త్ర సన్యాసం దిశగా ఆలోచిస్తున్నారా? తాను రిటైర్ అయి వారసుడిని తెరపైకి తెచ్చే ప్రయత్నాల్లో ఉన్నారా? కొన్నాళ్లుగా ఆయన మౌనం వ్యూహాత్మకమేనా? సిక్కోలు రాజకీయాల్లో ఎలా ఉండబోతోంది ఈ సీనియర్ స్ట్రాటజీ?
తన వాక్చాతుర్యంతో రాజకీయ ప్రత్యర్థులను కూడా మెప్పించగల నేర్పరి మాజీ మంత్రి dharmana prasada rao. సిక్కోలు జిల్లా రాజకీయాలను ఒంటి చేత్తో నడిపించగల సత్తా ఉన్న నాయకుడాయన. గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఓ వెలుగు వెలిగిన dharmana prasada rao పార్టీ ఓటమి తర్వాత మౌనం దాల్చారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మొన్న తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో జిల్లా వైసీపీ నాయకుల భేటీకి కూడా డుమ్మా కొట్టారు మాజీ మంత్రి. శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఉన్న ధర్మాన సోదరుడు కృష్ణదాస్ని అధినేత వాకబు చేస్తే తమ్ముడి ఆరోగ్యం బాగాలేదని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. దీంతో ధర్మానపై అనుమానాలు బలపడ్డాయి. ప్రసాదరావు ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్లేనని గుసగుసలు వినిపిస్తున్నాయి. పొలిటికల్ రిటైర్మెంట్ని dharmana prasada rao నేరుగా ఎక్కడా ప్రకటించకపోయినా తనను కలిసేందుకు వచ్చిన కొందరు సన్నిహితులతో మాత్రం చర్చించినట్లు తెలుస్తోంది. 66 ఏళ్ల dharmana prasada rao మూడు పదుల వయసులోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. 1989, 1999లో నరసన్నపేట నుంచి, 2004, 2009, 2019లో శ్రీకాకుళం నుంచి విజయం సాధించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కేబినెట్లలో పలు కీలక శాఖలు నిర్వర్తించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గొండు శంకర్పై 52,000కు పైగా ఓట్ల తేడాతో తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. నిజానికి రాజకీయాల్లో రిటైర్మెంట్కి 66 ఏళ్లు ఏమంత పెద్ద వయసు కాదు. కానీ మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం ఆయన్ని తీవ్రంగా కలిచివేస్తోందట. దీనికి తోడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఆయన్ని వేధిస్తున్నాయట. ఎప్పట్నుంచో రాజకీయాల్లో ఉన్న dharmana prasada rao ఈ కాలపు రాజకీయాల్లో ఇమడలేకపోతున్నారన్న వాదన కూడా ఉంది. పాత తరంతో పోలిస్తే కొన్నేళ్లుగా ఏపీలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. హుందాతనం స్థానంలో వ్యక్తిగత దూషణలు, కక్ష సాధింపులు వంటివి పెరగడం కూడా రాజకీయ సన్యాసం తీసుకునే దిశగా ధర్మానని ప్రేరేపించాయట. శ్రీకాకుళం నియోజకవర్గంలో గత 25 ఏళ్లుగా రాజకీయ ఉద్దండులైన dharmana prasada rao, మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబాలే ఎన్నికల్లో ప్రత్యర్థులుగా పోటీ పడుతూ వచ్చారు. రాజకీయ ఉద్దండులుగా ఉన్న గుండా, ధర్మాన కుటుంబాలు ఒకరి చేతిలో ఒకరు ఓడిపోయినా పెద్ద అవమానంగా భావించేవారు కాదు. ప్రజలు కూడా ధర్మానపై విరక్తి కలిగితే గుండా కుటుంబాన్ని, గుండా కుటుంబం మీద కోపమొస్తే ధర్మానని అందలమెక్కిస్తూ వచ్చారు. కాబట్టి గెలుపోటములు తప్ప ఇరుపక్షాల మధ్య వ్యక్తిగత వైరమేదీ ఉండేది కాదు. 1985 తర్వాత మొదటిసారి ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం గుండా కుటుంబాన్ని పక్కన పెట్టి టీడీపీ యువనేత, సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షుడు గొండు శంకర్కి టికెట్ కేటాయించింది. ఆయన ధర్మానపై జిల్లాలోనే రికార్డు స్థాయి మెజారిటీతో గెలిచారు. గెలిచాక శంకర్ దూకుడు పెంచారు. ధర్మాన ప్రసాదరావుపై కూడా ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఈ దశలో ఆత్మగౌరవాన్ని చంపుకుని రాజకీయాల్లో కొనసాగడం కంటే దూరంగా ఉండి పెద్దరికం నిలుపుకోవడం మంచిదన్న నిర్ణయానికి dharmana prasada rao వచ్చారని రాజకీయ వర్గాలంటున్నాయి. ఇక తాను వెనుక ఉంటూ తన కుమారుడు రామ్ మనోహర్ నాయుడిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తేవాలన్న ఆలోచనలో ఉన్నారట dharmana prasada rao. రాజకీయాల నుంచి ధర్మాన రిటైర్మెంట్ నిర్ణయం ఇప్పటిది కాదు. ఇక తాను తిరగలేకపోతున్నానని, 2024 ఎన్నికల నాటికి విశ్రాంతి తీసుకుంటానని 2019 ఎన్నికల ప్రచారంలోనే ప్రకటించేశారు ధర్మాన. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి కీలక పదవులన్నీ అనుభవించేశానని ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వైరాగ్యం వచ్చిందన్నట్లే ఉండేవి. మొన్నటి ఎన్నికల్లో కూడా తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని, తన బదులు కుమారుడు రామ్ మనోహర్ నాయుడికి శ్రీకాకుళం టికెట్ ఇవ్వాలని అధినేతను కోరారట ధర్మాన. పోటీ ఇష్టం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి బలవంతంతోనే బరిలో ఉన్నట్లు అనేక సందర్భాల్లో ధర్మాన చెప్పారు. ఎన్నికల్లో ఘోర ఓటమితో అస్త్ర సన్యాసానికి ఇదే సరైన సమయమని భావిస్తున్నారట సిక్కోలు సీనియర్. తాను ప్రత్యక్ష రాజకీయాలలో ఉంటే తనను కాదని కుమారుడికి టికెట్ ఇచ్చేందుకు ఏ పార్టీ ముందుకు రాదన్న ఆలోచనతోనే తాను తెర వెనుక ఉండాలని వ్యూహరచన చేస్తున్నారట ధర్మాన. దీపమున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లు తన కుమారుడి రాజకీయ భవిష్యత్తును పట్టాలెక్కించాలన్నదే ఆయన ఆలోచన అంటున్నారు. తన కుమారుడి రాజకీయ భవిష్యత్తుకు వైసీపీలోనే ఉంటే బెటరా, లేక బీజేపీలోకో వేరే పార్టీలోకో వెళితే మంచిదా అన్నదానిపై ఆచితూచి అడుగులేస్తున్నారట ధర్మాన. అందులో భాగంగానే ప్రస్తుతానికి మౌనం వహిస్తున్నారట. మరి ధర్మాన రాజకీయ సన్యాసం సిక్కోలు జిల్లా రాజకీయాల్లో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో చూడాలి.